కావస్తుంది. ఈరోజు మన దాచాపురం గ్రామంలో మసీదు ఓపెనింగ్ కార్యక్రమం అద్భుతంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి అందరూ గ్రామస్తులు అందరూ కూడా హాజరయ్యారు. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఇంకా బాధ్యతాయుతమైనటువంటి విషయం. మసీదు అంటే ఏమిటి, మరి అసలు అల్లా అంటే ఎవరు, నమాజ్ అంటే ఏమిటి అనేది అతి కొద్ది సమయంలో మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను తెలుగులో ఇన్షాల్లా. బిస్మిల్లాహిర్ రెహమాన్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమాన్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. మీ ముందు చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ఉన్నటువంటి స్వరాన్ని, మొదటి స్వరాన్ని, మొదటి అధ్యాయాన్ని చదివి వినిపించాను. దాని అర్థం తెలుసుకోవడానికి ముందు అసలు అల్లాహ్ అంటే ఎవరు? కూర్చో. అల్లాహ్ అంటే ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఈ సూర్యచంద్ర నక్షత్రాలని, ఈ భూమిపై ఉన్నటువంటి వృక్షాలని, సముద్రాలని, జంతువుల్ని, పక్షుల్ని, సముద్రం లోపల ఉన్నటువంటి చేపల్ని, జలచరాలన్నింటినీ, మానవుల్ని సృజించినటువంటి సృష్టికర్త అయిన దైవాన్ని తెలుగులో దైవం అంటారు, అరబ్బీలో చెప్తే అల్లా అంటారు. అల్లా అంటే ఎవరంటే భూమి ఆకాశాల సృష్టికర్త. భూమి పైన ఉన్నదాన్ని, భూమి కింద ఉన్నదాన్ని, ఆకాశం పైన ఉన్నదాన్ని, ఆకాశం కింద ఉన్నదాన్ని సృష్టించి ప్రతిదానికి ఒక ఆకారాన్ని ఇచ్చినవాడు ఎవరండి? మానవులకు ఒక డిజైన్ ఇచ్చాడు. మానవులకి ఎలాగా రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, రెండు కాళ్ళు, మరి తల, మెదడు, లోపల భాగాలు, ఇలా డిజైన్ చేసిన వాడు ఎవరయ్యా అంటే దైవం. తెలుగులో చెప్తే దైవం, దేవుడు, సృష్టికర్త అంటారు. అరబీలో చెప్తే అల్లా అంటారు. అలాగే పశువుల డిజైన్, పశువులకి నాలుగు కాళ్ళు, ఒక తోక, రెండు కొమ్ములు, పశువుల రకాలు ఉంటాయి. అలాగే పక్షులు ఇలాగా రెక్కలు ఊపుతూ పైన ఎగురుతూ ఉంటాయి. పక్షుల డిజైన్ చేసింది ఆయనే, పశువుల డిజైన్ చేసింది ఆయనే. ఇలాగా ఇదంతా ఎందుకు చేశాడు అంటే ఇదంతా మానవుడికి వశం చేసి మానవుడికి పరీక్షా నిమిత్తమే ఈ సృష్టిని మానవుడికి వశం చేయటానికే, మానవుడికి పరీక్షా నిమిత్తమే ఈ సృష్టిని సృష్టించా సృష్టించా అని చెప్తున్నాడు. అలాగే సృష్టించి వదిలేశాడా? సృష్టించి వదిలేయలేదు. ఆయన ఏం చేశాడంటే కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు. పగులైతుంది, రాత్రి అవుతుంది. పగలు రాత్రులు నడిపించగలిగే శక్తి ఎవరికైతే ఉందో ఆయన్ని తెలుగులో దేవుడు, దైవం అంటాం. అరబీలో చెప్తే అల్లా అంటాం. అర్థమవుతుందా? అరబ్బీ భాష ఎందుకు ఇక్కడ ప్రయోగిస్తున్నామంటే చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ అవతరించిన భాష అరబీ భాష కాబట్టి యూనిఫామ్గా ప్రపంచవ్యాప్తంగా భూమండల వ్యాప్తంగా ఆయనని అరబీ భాషలో స్తుతించాలి, ఆరాధించాలి. కాబట్టే అల్లా అని అరబీ భాషలో మనం తెలుపుకుంటున్నాం. మరి అల్లా అంటే ఎవరు అర్థమైంది. ఇంకా పగులు రాత్రులు కాలచక్రం, వర్షాకాలాన్ని, శీతాకాలాన్ని, ఎండాకాలాన్ని, కాలచక్రాన్ని నడిపించే శక్తి కూడా ఆయనకే ఉంది. ఆయన్ని మనం తెలుగులో దైవం, దేవుడు అంటాం. అరబీలో చెప్తే ఖురాన్ పరిభాషలో అల్లా అంటాం. అర్థమవుతుందా? మా ఇంకా కాలచక్రాన్ని నడిపించి వదిలేశాడంటే కాదు. ఇప్పుడు మీ ముందు ఏదైతే చిన్న అధ్యాయం చదివి వినిపించానో అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, స్తోత్రాలు, పొగడ్తలు, భక్తి, ఆరాధన, ప్రశంస ఇది అనేది ఎవరికి చేయాలంటే సకల జీవరాశుల్ని సృజించి సకల జీవరాశుల్ని పోషిస్తూ సకల జీవరాశుల్ని మానవుడికి వశం చేసిన దైవానికి మాత్రమే స్తుతి స్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు, ఆరాధనలు, భక్తి చేయాలి. అనంత అరహమాన్ నిర్రహీం, ఆయన అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. ఏ జీవైనా ఆయన ప్రేమతోనే ఆయన దయతోనే ఇక్కడ బతుకుతుంది. అర్థమవుతుందా? అర్రహమాన్ నిర్రహీం. మాలికి యౌమిద్దీన్ అంటే దైవాన్ని ఎలా ఆరాధించాలనే విషయం మీకు అందజేస్తున్నాను. మానవులకి, ప్రతి మానవుడికి, జ్ఞానం ఉన్న ప్రతి మానవుడి ముందు మంచి చెడు అనే రెండు మార్గాలు పగలు రాత్రులాగా పెట్టి మంచి మార్గం మీద నడుస్తావా చెడు మార్గం మీద నడుస్తావా అనేదే నీకు ఇక్కడ పరీక్ష. మంచి మార్గం మీద నడిచిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, చెడు మార్గం మీద నడిచిన వాళ్ళు నరకానికి వెళ్తారు. ఇదే మానవ జీవిత సాఫల్యం. అలాంటి మరణం తర్వాత దైవం ముందు సమాధానం చెప్పే రోజు ఒకటి ఉంది, ఆఖిరత్ అంటారు, the day of judgement. ఆ రోజుకి యజమాని ఆ దైవం మాత్రమే, అరబీలో చెప్తే అల్లా మాత్రమే. అర్థమవుతుందా? ఇయ్యాక నాబుదు ఇయ్యాక నస్తయిన్, మేము నిన్నే ఆరాధిస్తాము, సహాయం కొరకు నిన్నే అర్థిస్తాము. ఇహదిన సిరాతల్ ముస్తకీం, మాకు సన్మార్గ భాగ్యాన్ని చూపించు గ్రంథాల వెలుగులో. అర్థమవుతుందా? యుగ పురుషుల మార్గదర్శకత్వంలో, ప్రవక్తల అంబియాల రాస్తాలో మాకు సన్మార్గ భాగ్యాన్ని చూపించు. ఇహ్దిన సిరాతల్ ముస్తకీం సిరాతల్లదీన అన్అమ్త అలైహిం అంటే నీ యొక్క అనుగ్రహం ఎవరి మీదైతే కురిసిందో, పుణ్యపురుషులు ఎవరైతే ఉన్నారో, ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో, ఋషీశ్వరులు ఎవరైతే ఉన్నారో, మహానుభావులు ఎవరైతే ఉన్నారో వారి మార్గాలలో మమ్మల్ని నడుపు అని ప్రతి మానవుడు దైవాన్ని అర్థించాలి. అదే ప్రార్థన, అదే అల్హమ్దులిల్లాహ్ సూరా యొక్క అర్థంలో విధానం. ఇక గైరిల్ మగ్జూబి అలైహిం వలద్వాలీన్ ఆమీన్. మంచోళ్ళతో పాటు చెడ్డోళ్ళు కూడా వచ్చారు భూమి మీదకి. చెడ్డోళ్ళు, దారి తప్పిపోయిన వాళ్ళు, భయంకరమైన రాక్షస వ్యవహారాలు చేసేవాళ్ళు, చెడ్డ పనులు చేసేవాళ్ళు, దుర్మార్గులు, దుష్టుల మార్గం నుంచి మమ్మల్ని అందరినీ కాపాడు. అర్థమవుతుందా? నీ నీవు అనుగ్రహించిన వారి మార్గం మీద నడుపు, నువ్వు శపించిన వారి మార్గం నుంచి మమ్మల్ని కాపాడు అని చెప్పి అర్థం. ఈ యొక్క మసీదులో ఆ దైవం యొక్క ఆరాధన చేస్తారు. ఎవరి ఆరాధన అండి? ఆ దైవం యొక్క ఆరాధన చేస్తారు. కాబట్టి ప్రజలందరూ హాజరయ్యి పండగ వాతావరణంలాగా ఈ మసీదు ఓపెనింగ్కి మరి విచ్చేసినందుకే వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మసీదు బాధ్యతలు ఇక్కడ ఆ దైవాన్నే ఆరాధించాలి. ఆ దైవాన్ని ఆరాధించడానికి దాన్ని అరబీలో చెప్తే సలా అంటారు, అదే ఉర్దూలో చెప్తే నమాజ్ అంటారు. నమాజ్ అంటే ఉర్దూ భాష, ఆరాధన భక్తి అంటే తెలుగు. కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బయట పంపులు ఉంటాయి, దాన్ని ఉజు అంటారు. లోపలికి వచ్చి ఎవరైనా దీన్ని కాళ్ళు చేతులు కడుక్కొని దైవాన్ని ఆరాధించవచ్చు. ఇదే మసీదు యొక్క హక్కు, అందరిది హక్కు. ఈ దాచాపురం గ్రామంలో అందరికీ మసీదులో హక్కు ఉంది ఆరాధన చేసుకోవడానికి. బాధ్యత మాత్రం ముస్లింలు ఎవరైతే దీన్ని కమిటీగా ఉన్నారో దీన్ని నిర్వహించే బాధ్యత మాత్రం ముస్లింలది. ఆరాధించే హక్కు అందరికీ ఉంది, ఎవరు కాదంటానికి ఎవరికి ఎవరు కాదనరు. ఇక ఎటువంటి డబ్బులు అవసరం లేదు. ఆరాధన అంటే అర్థమైంది, దైవం అంటే ఎవరు, అల్లా అంటే ఎవరు అర్థమైంది, నమాజ్ అంటే ఏంటి అర్థమైంది. అసలు మనం దైవాన్ని ఎందుకు ఆరాధించాలి?